హాయ్ అండి, welcome to our YouTube channel smart board for D S C. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మొదటగా మీ యొక్క జిల్లాలో టాప్ మార్క్స్ నుంచి లోయెస్ట్ మార్క్స్కి చూపిస్తాను. దాని తర్వాత మీ యొక్క క్యాస్ట్ వారీగా బీసీఏ, బీసీబీ, బీసీసీ ఇలా మీ క్యాస్ట్ వారీగా టాప్ మార్క్స్ నుంచి కింది వైపుకి చూపిస్తాను. దాని ద్వారా మీకంటే ఎంతమంది పైన ఉన్నారు, మీరు ఎక్కడున్నారు అనేది ఒక అవగాహన వస్తుంది. మీరు మౌస్ కర్సర్ని ఫాలో అయినట్లయితే నీట్గా అర్థమవుతుంది. వీడియో చూసే సమయంలో వీడియో క్వాలిటీ తగ్గింది అనుకున్నట్లయితే త్రీ సిక్స్టీలో పెట్టుకుని చూడండి, క్లియర్గా ఉంటుంది. ఎంతమందికి పీడిఎఫ్ కావాలి దీనికి సంబంధించి అనేది మీ యొక్క లైకుల ద్వారా తెలియజేయగలరు. నేను dsc ప్రక్రియకి సంబంధించి ఏ టైంలో ఏ వీడియో పెడతానో మీకు తెలియదు కాబట్టి వాటిని మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క మార్కుని నేను చదివి వినిపించలేను కాబట్టి మౌస్ కర్సర్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు వరకు మనం టాప్ మార్క్స్ నుంచి లోయెస్ట్ మార్క్స్ చూసాం కదా. ఇప్పుడు క్యాస్ట్ వారీగా మీ క్యాస్ట్లో మీకంటే ఎంతమంది టాప్లో ఉన్నారో చూసుకోవచ్చు. మొదటిగా బీసీఏకి సంబంధించి ఈ విధంగా ప్రతి క్యాస్ట్కి సంబంధించి చూపిస్తాను. మౌస్ కర్సర్ని ఫాలో అవ్వండి.
మన ఛానల్లో థంబ్నెయిల్ ఏదైతే పెడతామో దాని గురించే వివరించడం జరుగుతుంది. అందరిలాగా ఫేక్ థంబ్నెయిల్ పెట్టి లోన మ్యాటర్ అనేది ఇంకో విధంగా ఉండదు. ఏవైతే థంబ్నెయిల్ పెడతామో దాని గురించే వివరించడం జరుగుతుంది. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మన ఛానల్లో ఉంటుంది, అర్థం చేసుకోగలరు. ఎంతమందికి పీడిఎఫ్ కావాలి దీనికి సంబంధించి అనేది మీ యొక్క లైకుల ద్వారా తెలియజేయగలరు. మీరు నా నుంచి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ పొందుతున్నారు కాబట్టి మీరు తిరిగి ఇవ్వగలిగేది ఒక లైకు, సబ్స్క్రైబ్ మాత్రమే. వీడియో ఎంతో కొంత ఉపయోగపడింది అనుకున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.